నా ప్రియుడును రక్షకుడునైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ శుభములు. దేవుని మహాకృపను బట్టి ఇరవయవ అధ్యాయం వరకు దేవుడు నడిపించాడు. ఆయనకే స్తోత్రం కలుగునుగాక. ప్రకటన గ్రంథము ఇరవయవ అధ్యాయం మనం ఈరోజు చెప్పుకుంటాం. ఈ అధ్యాయంలో చాలా ఆశ్చర్యకరమైన విషయాలు ఉన్నాయి. అన్నిటికి మించి యుగాంతం తర్వాత ఇంకో యుగ ప్రారంభం ఉంది. హల్లెలూయా. ఇంకో యుగ ప్రారంభానికి ఏమేమి జరగబోతూ ఉన్నాయో ఆ సంఘటనలన్నీ కూడా ఈ అధ్యాయంలో ఉన్నాయి. హల్లెలూయా. మనం ప్రకటన గ్రంథం ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాము? ప్రకటన గ్రంథమే కాదు, పరిశుద్ధ గ్రంథం అంతా కూడా మొదటి నుండి, సృష్టి నుండి, సృష్టి ఎలాగ జరిగింది అక్కడి నుండి చివరి వరకు కూడా మానవ మనుగడ ఎలా ఉంటుంది, మానవుడు ఎవరు, ఎలా ఉంటుంది, చివరి వరకు కూడా, లాస్ట్ మినిట్ వరకు కూడా ఏం జరుగుతుందో అన్నీ కూడా ప్రోగ్రామింగ్ అంతా కూడా చేయబడి ఉంది ఈ బుక్లో. లైఫ్ ప్రోగ్రామింగ్ అంతా కూడా చేయబడి ఉంది బిడ్డలారా. అందుకే ఈ ప్రకటన గ్రంథాన్ని మనం చదువుకుంటూ ఉన్నాం. నాకు తెలిసిన విషయాలు మీకు బోధిస్తూ ఉన్నాను. బోధిస్తేనే మనకు చాలా చక్కగా అర్థమవుతుంది. టెక్స్ట్ బుక్స్ ఉంటాయి మన దగ్గర, టెక్స్ట్ బుక్స్ మన దగ్గరే ఉంటాయి కదా బ్యాగ్లో. మనం చదువుకుంటే ఏమీ అర్థం కాదు, ఎవరైనా బోధించాలి. అందుకే స్కూల్కి వెళ్తాము, కాలేజెస్కి వెళ్తాం. అక్కడ టీచర్స్ బోధిస్తారు, కాలేజ్లో ప్రొఫెసర్స్ బోధిస్తారు. కనుక ఎవరైనా మనకు బోధించకపోతే మనకి ఎలాగ అర్థమవుతుంది? ప్రకటన గ్రంథం కూడా నాకు బోధించబడింది, నేను మీకు బోధిస్తూ ఉన్నాను. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేస్తున్నాడు. బోధించినప్పుడు, విన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉంటారు, అర్థమయ్యేలాగా మనకు సహాయం చేస్తారు. కనుక ఎవరు కూడా ఈ గ్రంథాన్ని విడిచిపెట్టకూడదు, చదవాలి. మనం ఇరవయో అధ్యాయం లోపలికి వెళ్ళిపోదాం. ఇరవయో అధ్యాయంలో ఇంకొక యుగ ఆరంభం ఉంటుంది. హల్లెలూయా. దేవుని ప్రోగ్రామింగ్ ఎంత ఉందో అంతవరకు కూడా మనం తెలుసుకునే అవకాశం ఉంది. ఇంకా చాలా ప్రోగ్రాం ఉంది దేవుడిది, యుగాంతంతోనే అయిపోలేదు. ఇంకొక యుగ ఆరంభము ఈ చాప్టర్లో మనం చూస్తాం. Praise the lord. సాతాను అనుచరులిద్దరినీ మండుచున్న అగ్నిగుండంలో వేసినట్టుగా చూసాం కదా. ఇప్పుడు సాతానుడు ఉన్నాడు. ఇంకా ఇరవైవ అధ్యాయము మొదటి మూడు వచనాల్లో ఆ సాతానును పట్టి బంధించి అగాధంలో పడవేస్తాడు.
మనము అక్కడ సాతాను పట్టి బంధించటం చూస్తాం. అగాధము గుర్తొచ్చిందా? అగాధం ఎక్కడ మెన్షన్ చేయబడింది ఇంతకుముందు? ఆ యేసు ప్రభు వారే చెప్పారు స్వయాన, అగాధం అనే ప్రదేశం ఉంది, అగాధము ఉంది. ఎవరి విషయంలో చెప్పారు? ధనవంతుడు లాజరు విషయంలో చెప్పారు. ధనవంతుడు లాజరుకు మధ్య పెద్ద అగాధం ఉంది అన్నట్టుగా చెప్పారు. అదే అగాధం ఇది. ఈ అగాధంలో వేస్తాడు, పడవేస్తాడు దేవుడు. యేసు ప్రభువు ఈ భూమి మీదికి రాగానే యేసు ప్రభుతో కూడా మనమున్నాము. ఎప్పుడు యేసు ప్రభు వారు రెండవసారి భూమి మీదికి వచ్చారు అన్నారో అప్పుడు ప్రతిసారి కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన విషయము, దేవుని స్తుతించాల్సిన విషయము, నేను ఉన్నాను, మీరు ఉన్నారు. హల్లెలూయా. యేసు ప్రభు భూమి మీదికి రాగానే మొదటగా చేసే పని ఈ సాతానును బంధించి అగాధంలో పడవేస్తారు. ఇది అగ్నిగుండం కాదు. అతని అనుచరులు వేయబడ్డారే, ఆ అగ్నిగుండం కాదు. మరి ఎక్కడేస్తున్నారు? అగాధంలో, బాటంలెస్ పిట్. ఈ అగాధము వాడి అబోడే, సాతానుడుండే అబోడే. ఇప్పుడు అగాధంలోనికి నెట్టివేయబడుతూ ఉన్నాడు. ఎందుకు? ఇంకా ఎప్పుడు కూడా జనులను మోసం చేయకుండానట్లు. వెయ్యి సంవత్సరములు ఇక్కడ షెడ్యూల్ ఉంది, ఎంతకాలము వాడు టెంపరీ రిమాండ్లో ఉంటాడో. అది టెంపరీ రిమాండే, పర్మనెంట్ పనిష్మెంట్ కాదు. కల్వరి మీద అతన్ని కంప్లీట్గా ఓడించాడు, కానీ పనిష్మెంట్ ఇంకా ఎన్ఫోర్స్మెంట్ కాలేదు. టెంపరీ రిమాండ్కి పంపుతూ ఉన్నాడు ఇప్పుడు. ఎక్కడికి? అగాధానికి, బాటంలెస్ పిట్. వెయ్యి సంవత్సరాలు ఈ భూమి మీద యేసు ప్రభు నీతి రాజ్యాన్ని స్థాపిస్తారు. అప్పుడు వాడికి ప్రజల్ని మోసపరిచే అవకాశమే లేదు. హల్లెలూయా. నాలుగు ఐదు ఆరు వచనాల్లో రైచియస్ కింగ్డమ్ ఆన్ ఎర్త్, భూమి మీద నీతి గల రాజ్యాన్ని స్థాపిస్తారు యేసు ప్రభు. ఆయన నీతిమంతుడు, ఆయన సత్యవంతుడు, ఆయన ప్రేమ గలవాడు, ఆయనకున్న గుణ లక్షణాలన్నిటితో ఒక రాజ్యం స్థాపించబడుతుంది. అదే మరొక యుగానికి ఆరంభం. హల్లెలూయా. ఈ యుగంలో, ఈ పరిపాలనలో ఎవరెవరున్నారు మరి? ఎవరెవరున్నారు? యేసు ప్రభువుని రక్షకుడుగా అంగీకరించి యేసు ప్రభువుని ఎరిగిన వారందరూ కూడా ఈ పరిపాలనలో ఉన్నారు. వెయ్యేళ్ల పరిపాలన. నేనున్నాను, మీరున్నారా? ఎవరికి వారే చెక్ చేసుకోవాలి. యేసు ప్రభు సాక్ష్యం నిమిత్తము శిరచ్ఛేదనం చేయబడిన వారు, చంపబడిన వారు, చనిపోయిన వారందరూ కూడా, యేసు ప్రభుని ఎరిగి చనిపోయిన వారందరూ కూడా లేపబడ్డారు. అదే మొదటి పునరుత్థానము, ఫస్ట్ రిజరక్షన్. ఇందులో పాల్గొన్న వారు ధన్యులు. ఇందులో ఎవరు ఉంటారు అని అంటే ఓల్డ్ టెస్టిమెంట్ సెయింట్స్. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఆదాం మొదలుకొని జాన్ the Baptist వరకు యేసు ప్రభుని ఎరిగిన సెయింట్స్ అందరూ కూడా లేపబడతారు. ఇది మొదటి పునరుత్థానం. ఇందులో పాల్గొల వారు ధన్యులు, ఎందుకంటే వెయ్యేళ్ల రాజ్యంలో వీరున్నారు. ఆ రాజ్యం ఎవరికి ఇస్తాడన్నాడు? మొదటిసారి వచ్చినప్పుడు ఇస్రాయేలీలు పదే పదే అడుగుతూ ఉన్నారు కదా యేసయ్యను, మాకు రాజ్యం ఎప్పుడు ఇస్తావయ్యా, మాకు రాజ్యం ఎప్పుడు ఇస్తావయ్యా.
వారికి రోమా సామ్రాజ్యంలో అనగద్రొక్కబడి బ్రతకటము వాళ్ళతో కాలేదు ఇశ్రాయేలీలకు. వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు, మెస్సయ్య వస్తే దావీదు లాంటి రాజ్యం స్థాపిస్తారు అని ఎదురు చూస్తే యేసయ్య హంబుల్గా వచ్చారు, తన ప్రాణం పెట్టడానికి వచ్చారు, రక్షణ కార్యం కొరకు వచ్చారని వాళ్ళకి అర్థం కాలేదు. అందుకు తిరస్కరించారు. ఇవన్నీ కూడా ప్రవక్తలు చెప్తూనే వచ్చారు. మరి యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయం అంతా కూడా ఆయన మరణిస్తాడని ఉంది, తిరిగి లేస్తారని ఉంది, రక్షణ కార్యం కొరకే వస్తారు మొదటిసారి అని అన్నా సరే సరిగా అర్థం చేసుకోలేదు లేఖనాలను వారు. అందుకే యేసు ప్రభు అంటాడు వారితో, మీరు లేఖనాలని సరిగా అర్థం చేసుకోలేదు. మనం కూడా అన్నీ చదువుతాం కానీ సరిగా అర్థం కావు. ఇలాగ యేసుక్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరాల కాలము రాజ్యం చేసేవారి మీద అసలు మరణమే లేదు. ఇంకే మరణం అనుకుంటున్నారా? ఈ మరణం కాదు, ఈ శరీరాన్ని వదిలివేయటము కేవలం ఈ అవుటర్ పార్ట్ని వదిలేయటం అంతే. ఇది మరణమే కాదు దేవుని వాక్య ప్రకారం. వెయ్యి సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుంది? ఈ వెయ్యి సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా ఏం జరుగుతుందో ఉంది బైబిల్ గ్రంథంలో. హల్లెలూయా. ప్రభు మనం తెలుసుకోవాలని రాసించాడు. మనం అన్ని విషయాలు తెలుసుకోవాలి. ప్రభు ఎంత కనికరం గలవాడు. నా స్నేహితుడైన అబ్రహాంకు చెప్పకుండా నేను మా దాచిపెడతానా సొదొమ గొమొర్రాలు నాశనం చేసేటప్పుడు అన్నమాట అది. ప్రభు ఏది దాచుకోడు. దేవుడు ఎంత న్యాయవంతుడు దేవుడు. వెయ్యి సంవత్సరాలు గడవగానే సాతానుడు టెంపరీ రిమాండ్లో ఉన్నాడు కదా, విడవబడతాడు. విడవబడగానే ఏం జరుగుతుంది తెలిసిన? యుద్ధం చేస్తాడంట. అప్పటికే ఈ వెయ్యి సంవత్సరాల కాలంలో ఉన్న ప్రజలు చాలా మంది వాడి సైడ్ వెళ్ళిపోతారు. అదేంటి అసలు సాతానుడు లేడే, బంధించబడ్డాడే, ఎలాగ సాతాను సైడ్ తిరిగినారు వీళ్ళందరూ అంటే మనము తప్పకుండా మనిషి హృదయం గురించి తెలుసుకోవాలి. జలప్రలయానికి ముందు నోవాహును కాపాడక ముందు దేవుడు ఏమంటున్నాడు మనుషుల గురించి తెలిసిన? హృదయం ఎంత చెడ్డదో, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి గలది అని ఇర్మియా గ్రంథంలో చెప్పబడుతుంది. ఇక్కడ ఆరో అధ్యాయము ఐదో వచనము ఆది కాండము ఏమనుంది? ఎందుకు జలప్రలయం వచ్చిందో తెలిసిన? నరుల చెడుతనం భూమి మీద గొప్పదని దేవుడు చూశాడు. చెడుతనం గొప్పదంట. వారి హృదయం యొక్క తలంపులోని ఊహంతా ఊహ, ఇంకా మాట్లాడలేదు, ఆలోచనలే, తలంపులు కేవలం చెడ్డవి, అన్ని సూపర్లేటివ్ డిగ్రీసే దేవుడు చెప్తున్న మాటలు ఇవి. హృదయం యొక్క తలంపులోని ఊహంతయు కేవలం చెడ్డదని ప్రభు దేవుడు తెలుసుకుని ఈ నరులను చేసినందుకు పశ్చాత్తాపడ్డాడంట. అయ్యో, దేవుడే పశ్చాత్తాపడ్డాడు తాను చేసుకున్న క్రియేషన్ని చూసి. ఇంత ఘోరమైన మానవుని హృదయం మోసపరచటానికి వెయ్యేళ్ళు సాతానుడు లేకపోయినా హృదయంలో ఉన్న చెడుతనాన్ని బట్టి అందరూ తిరుగుబాటుదారులు తయారయ్యారు.
ఒకప్పుడు నోవహు జలప్రళయం తర్వాత నోవహు ఎంత నీతిమంతుడు, యథార్థవంతుడని దేవుని వాక్యం చెప్తుంది కదా. తర్వాత ఈ చెడుతనం అంతా ఎలాగొచ్చింది మరి? నరుని హృదయంలో ఉన్న చెడుతనాన్ని బట్టి, దుష్ట హృదయాన్ని బట్టి. ఆ వెయ్యి సంవత్సరాలు గడవబోతూ ఉన్నప్పుడు వాడు రిలీజ్ చేయబడతాడు. తిరిగి యుద్ధం జరుగుతుంది అర్మగెద్దోన్ దగ్గర. అర్మగెద్దోన్ అనే స్థలము యుద్ధానికి చాలా ఫేమస్. ఇశ్రాయేలీల యుద్ధాలు కూడా చాలా జరిగాయి అక్కడ. అక్కడ సాతాను వాని అనుచరులను యుద్ధం చేసి దేవుడు గెలుస్తాడు. ఎప్పుడో కల్వరిలో గెలిచినప్పటికీ పనిష్మెంట్ ఎన్ఫోర్స్మెంట్ కాలేదు గనక ఇప్పుడు పర్మనెంట్ పనిష్మెంట్ ఇస్తాడు. సాతానునికి పర్మనెంట్ పనిష్మెంట్ ఉంది. వాడి టార్గెట్ అంతా కూడా యుద్ధంలో పరిశుద్ధుల మీద, పరిశుద్ధుల శిబిరం అంటే యెరూషలేము మీద దండయాత్ర. యెరూషలేము పరిశుద్ధ పట్టణము, దాని మీద లేచినప్పటికీ ఓడిపోతాడని వాడికి తెలిసినప్పటికీ యుద్ధం చేస్తాడు. ఈ వెయ్యి సంవత్సరాలలో ఎంత మంచి పరిపాలన అసలు, నీతి న్యాయములు కృపా సత్యములు కలిగిన రాజ్యంలో దుష్టత్వం కూడా ఉంది. అది నరుని హృదయంలోని దుష్టత్వమే. అప్పుడు పర్మనెంట్గా సాతానును అగ్ని గంధకములతో మండుచున్న గుండంలో వేసిరి. అది రెండవ మరణము. ఆ రెండవ మరణము సాతాను కొరకు, అన్ని దూతల కొరకు. అక్కడ ఎవరిద్దరున్నారు? క్రూర మృగం, అబద్ధ ప్రవక్త కూడా ఉన్నారు కదా. వెళ్ళు, నీ ఫ్రెండ్స్ ఉన్నారు, వెళ్ళు. వీళ్ళతో వేయబడింది, మన కోసం కాదు. అయితే విచారకరమైన విషయం ఏంటంటే దాన్ని ఫాలో అయిన వారందరినీ కూడా వేశాడు తప్పని పరిస్థితిలో. ఎవరు యేసుప్రభు నమ్మకుండా ఉన్నారు. ఎన్నిసార్లు సువార్త ప్రకటించబడుతుంది, ఎన్నిసార్లు వాళ్ళ హృదయంలోనే మనసాక్షి ఉంది కదా, ఎవరు చెప్పనక్కర్లేదు, మన మనసాక్షి మన మీద నిరారోపణ చేస్తూనే ఉంటుంది. దేవుని వాక్యము వినబడుతూ ఉంది, చాలా మందికి రక్షణార్థంగా వినబడుతుంది, కొంతమందికి సాక్షార్థంగా కూడా వినబడుతుంది. నేను వింటే నాకు సాక్ష్యంగా మారుతుంది, నా జీవితాన్ని సరి చేసుకుంటాను. ఇంకా రక్షణ పొందని వారు వింటే రక్షింపబడతారు. హల్లెలూయా. ఆ తర్వాత ప్రోగ్రాం కూడా ఉంది. ఈ వెయ్యి సంవత్సరములు గడిచిన తర్వాత సాతానును బంధించి అగ్ని గంధకముల గుండంలో వేసిన తర్వాత ఏం జరుగుతుందంట? చివరి ప్రోగ్రాం. ఆ చివరి ప్రోగ్రాం చాలా ఇంపార్టెంట్. ఎందుకు అనంటే ఇంతవరకు మనం చూసాము దేవుని ఎరిగిన బిడ్డలందరూ రాజ్యం ఏలుతూ ఉన్నారు. మరి ఎరగకుండా ఎంతమంది కోట్ల మంది ప్రజలు ఉన్నారు కదా, వారికైతే ఏంటి ఆ విషయం ఇక్కడ ఉంది. ధవలమైన మహాసింహాసనమును నేను చూచితిని. ధవలమైన సింహాసనం అంటే గ్రేట్ వైట్ థ్రోన్.
అతను కూర్చున్నవాడు యేసు ప్రభువే తీర్పు తీర్చడానికి ధవలమైన సింహాసనం మీద కూర్చున్నాడు. మహాసింహాసనం కూర్చుని ఎవరికి తీర్పు తీరుస్తూ ఉన్నాడు? అందరూ వచ్చారు అక్కడికి. ఎవరెవరు? యేసు ప్రభుని ఎరగకుండా, దేవుడని ఎరగకుండా, నమ్మకుండా, మూర్ఖత్వంతో నిర్లక్ష్యంతో బ్రతికిన వారందరూ కూడా, సృష్టి మొదలుకొని నిర్లక్ష్యంగా దేవునికి విరోధంగా ఉన్న వారందరూ కూడా లేపబడ్డారు. వారి మృతదేహాలన్నీ కూడా సముద్రం అప్పగించింది, పాతాళం అప్పగించింది. ఎక్కడెక్కడెక్కడెక్కడ వారు చనిపోయినారో ఆ బాడీస్ అన్నీ కూడా లేపబడ్డాయి లేపబడ్డాయి. ఇది లేపబడ్డది ఎందుకు అనంటే తీర్పు తీర్చడానికి, వారి వారి క్రియల చొప్పున తీర్పు తీర్చడానికి. అప్పుడు జీవగ్రంథం అనే గ్రంథం తెరవబడింది. బిడలు, ఈ గ్రంథంలో పేరు లేని వారు ఎవరంటే దేవునికి విరోధంగా వెళ్ళిన వారు. ఈ గ్రంథంలో పేరున్న వారెవరు? నేనున్నాను, మీరు ఉన్నారు. ప్రభువు ధవలమైన సింహాసనం, మహాసింహాసనం మీద కూర్చోగానే ఆకాశం పారిపోయింది, కొండలు పారిపోయినాయి. ఆయన ముందు నిలవజాలక సృష్టి అంతా పారిపోయిందంట. ద్వీపాలు పారిపోయినాయి, నిలవలేకపోతూ ఉన్నాయి. ఆయన మహా న్యాయాధిపతి అయిన దేవుడు కూర్చున్నప్పుడు అక్కడ జడ్జి ఉన్నాడు కానీ నో జ్యూరీ. మన కొరకు న్యాయవాదులు ఎవరు ఉండరు, ఎవరి కథ వాళ్ళకు ఉంటుంది కనుక. ప్రాసిక్యూషన్ ఉంటుంది కానీ నో డిఫెన్స్. మన కోర్టులలో లాగా కాదు, మన వరల్డ్లో ఉన్న కోర్టులో లాగా కాదు. ప్రాసిక్యూషన్ ఉంటుంది కానీ నో డిఫెన్స్. మన కొరకు ఎవరు డిఫెండ్ చేయడానికి లేరు. డెత్ సెంటెన్స్ ఇవ్వబడుతుంది కానీ నో అప్పీల్, ఛాన్సే లేదు. ఎవరు అప్పీల్ చేస్తారు? ఎవరిది వాళ్ళకే ఉంటుంది అక్కడ న్యాయ తీర్పు. ఇది ఘోరమైన విచారకరమైన సంఘటన. దీని ముందు నిలబడిన తర్వాత ఎవ్వరు తప్పించుకోలేరు. ఎక్కడో చచ్చిపోయినాంలే అనుకుంటే కూడా తప్పించుకోలేరు. అన్ని వాటి వాటి మృతులను అప్పగిస్తూనే ఉంది. ఛాన్సే లేదు, తప్పించుకునే మార్గమే లేదు. అందుకే మరణము మృతులలోకం కూడా అగ్నిగుండంలో పడవేయబడింది. మరణము మృతుల లోకం. తీర్పు తీర్చబడిన వారందరూ కూడా వారి వారి క్రియలను బట్టి వారికి పనిష్మెంట్ ఉంది. వారి క్రియలను బట్టి ఎక్కువ చేసిన వారికి ఎక్కువ పనిష్మెంట్, తక్కువ చేసిన వారికి తక్కువ పనిష్మెంట్. అందుకే ఈ గ్రంథంలో వారి క్రియలను బట్టి గ్రంథంలో వారి పేర్లు ఉన్నాయి. ఇంకా జీవ గ్రంథం కాక వేరే గ్రంథాలు కూడా ఉన్నాయి. మన ప్రతి క్రియ, ప్రతి మాట, ప్రతి ఆలోచన, ప్రతి ఊహ, ఇమాజినేషన్ కూడా అక్కడ రికార్డ్ అవుతుంది. We are under surveillance. C C camera ఉంది అని అంటే జాగ్రత్తగా ట్రాఫిక్ రూల్స్ అయినా ఏ రూల్స్ అయినా పాటిస్తాం కదా.
అలాగే దేవుని కనుదృష్టికి ఏది మరుగులేదు. మన ఊహ కానీ, మాట కానీ, క్రియ కానీ, తలంపులు కానీ, చీకటిలోని రహస్యాలన్నీ బయటపడతాయి. వాటిని బట్టి పనిష్మెంట్ నిత్య నరకము. దేవుని నమ్మకుండా నిర్లక్ష్యంగా బ్రతికిన వారికి నిత్య నరకము. ఇది eternity, for ever and ever. చాలామంది ద నరకం లేదులే అంటారు. లేదు, యేసు ప్రభువే స్వయానా చెప్పారు, నీ కన్ను అభ్యంతర పరిస్థితి తీసేయి, రెండు కన్నులు కలిగి నరకంలో పడవేయబడుట కంటే, అంటే నరకం రియల్. ఎవరైనా అలాగ చెప్తే అది తప్పుడు బోధ. దేవుడు న్యాయవంతుడు. ఆయన న్యాయపీఠం మీద కూర్చోడానికి, తన చేంబర్ వెళ్ళడానికి డోర్ పట్టుకొని రెడీగా ఉన్నారు. ఎప్పుడైనా లోపలికి రావచ్చు. ఇలాంటి పరిస్థితి వస్తే నా పరిస్థితి ఏంటి, నీ పరిస్థితి ఏంటి? నేనైతే నమ్మున్నాను, నేనైతే నా ప్రభుని నమ్మి ఆయన కొరకు బ్రతుకుతూ ఉన్నాను. నాకు తెలుసు ఒకరోజు వస్తుంది, ఇవి ఇలాంటి పరిస్థితి వస్తుంది, దాని నుండి తప్పించుకునే మార్గం ఒకటి ఉంది అని నాకు తెలుసు. ఆ మార్గంలో నేను నడుస్తూ ఉన్నాను. నా పరిశుద్ధాత్మ దేవుడు నాకు సహాయం చేస్తూ ఉన్నారు. బిడ్డలు, మరి మీ పరిస్థితి ఏంటి? ఇన్ని తెలిసిన తర్వాత కూడా ఇంకా నిర్లక్ష్యంగా పడుకు బ్రతికితే ఒకరోజు ఆయన న్యాయపీఠం ధవలమైన మహాసింహాసనం ముందు నిలబడాలి. జాగ్రత్త. క్రొత్త యుగంలోనే మనము జీవించటానికి ఇప్పుడే ఇప్పుడే వెంటనే ప్రభువుని అంగీకరించాలి. యేసుక్రీస్తు ప్రభువును రక్షకుడుగా అంగీకరించాలి. మొదట వచ్చినప్పుడు రక్షకుడుగా వచ్చారు, ఇప్పుడు న్యాయాధిపతిగా వస్తూ ఉన్నాడు. అప్పుడు సేవియర్, ఇప్పుడు జడ్జ్. ఇప్పుడు ఏ కనికరం లేకుండా జడ్జిమెంట్ జరుగుతుంది. లేకపోతే ఆయన జడ్జిమెంట్కి ఏ అర్థం ఉండదు. హెల్లే అంటది మనల్ని, నరకమే అంటది. నీకు టైం ఇచ్చినప్పుడు ఏం చేసావు, నీకెంత టైం ఇవ్వబడింది కదా లైఫ్లో అని నరకం కూడా మనల్ని హేళన చేస్తుంది. కనుక జాగ్రత్త. ఇంకా యేసు ప్రభుని నిర్లక్ష్య పెడుతూ ఉన్నట్టయితే వెంటనే ఆయనను అంగీకరించి రక్షకుడిగా చేసుకొని ఆయన కొరకు జీవించుదుముగాక. యేసుక్రీస్తు అనే మార్గంలో నడుస్తూ నిత్య జీవాన్ని చేరుకుందుముగాక. Thank you. God bless you.